హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలతో అట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి పప్పు నానబెట్టడం మర్చిపోతే ఇలా అప్పటికప్పుడు పది నిమిషాల్లో మూరీలతో దోశలు వేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి నాలుగు కప్పులు మరమరాలండి, అవే బొరుగులు అంటారు కదా, నాలుగు కప్పులు అయితే తీసుకోవాలి. ఏదన్నా గిన్నె లేదా గ్లాస్తో అయితే కలుచుకుని అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలండి. దోగర కింద డస్ట్ అయితే ఉంటుంది కదా, చూడండి ఈ వాటర్ ఎంత డస్ట్గా ఉన్నాయో ఆ వాటర్ అంతా వంపేసుకుని మరో రెండు సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుని బొరుగులు మునిగేంత వరకు వాటర్ని వేసుకుని బొరుగులు అయితే నానబెట్టాలండి. ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మరొక చిన్న బౌల్ అయితే తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మొరమొరాలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు అయితే తీసుకోవాలండి. దీన్ని కూడా రెండు మూడు సార్లు అయితే మంచిగా కడిగేసుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సాఫ్ట్గా అయితే రెడీ అవుతాయి మొరమొరాలు అండ్ నూక కూడాని. ఇది నూక మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. పది నిమిషాలన్నా సరిపోతుంది. ఇప్పుడు చట్నీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఒక కప్పు వేపిన శనగపప్పు వేసుకుని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు చింతపండు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని అర స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇదంతా మెత్తగా నలిగేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా నలిగేంత వరకు మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే తాలింపు వేసుకుందాము. ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర అండ్ కరివేపాకుతో అయితే ఇక్కడ నేను తాలింపు అయితే వేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బొరుగులు నూక ఉంది కదండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి నూకను మొత్తం యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ ఉండదండి, మొత్తం అంతా అబ్జర్వ్ చేసేసుకొని నూక అయితే ఇలా మెత్తగా అయితే నాని ఉంటుంది. ఈ నూక మొత్తం వేసేసుకుని వాటర్తో సహా ఇప్పుడు బొరుగులను కూడా ఇందులో వేసేసుకుందాము. బొరుగులు అన్నది పిండి అవసరం లేదండి, అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మంచి కలర్ కోసం అయితే బియ్యం పిండి అండి, అదే వరిపిండి అంటారు కదా, అదైతే ఒక మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్టు వేసుకుని మెత్తని పిండిలాగా ఎక్కడ మరుము లేకుండా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది.
ఈ మాత్రం కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. ఇలా ఉంటే మనకి దోశకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరి లూజ్గా అయితే పిండిని రెడీ చేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న dosa బ్యాటర్ని అయితే వేసేసుకుని మీకు వీలైనంత స్ప్రెడ్ చేసుకోవచ్చండి. చాలా పల్చగా అయితే వస్తాయి ఈ దోశలు. ఆయిల్ కూడా అస్సలు వేయ అవసరం లేదండి, చక్కగా అయితే వచ్చేస్తాయి. మీరు నార్మల్ పెనం మీద వేసుకుంటున్నాను అనుకుంటే లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. చూడండి ఎంత సింపుల్గా అయితే వచ్చేస్తున్నాయో. ఇదే dosa పిండితో మనం ఊతప్పాన్ని కూడా రెడీ చేసుకోవచ్చండి. కొంచెం దలసరిగా వేసుకుని పైనుంచి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మీకు కావాల్సిన వెజిటేబుల్స్ కూడా వేసుకుని రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే మిగతావి కూడా వేసేసుకున్నానండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లో బొరుగులతో మెత్తటి దోశలు అయితే వేసేసుకున్నాం కదా. ఈ దోశలు క్రిస్పీగా కన్నా స్పాంజీగా మెత్త మెత్తగా అయితే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మరమరాలతో దోశలు ఎలా వేసుకోవాలో చూసారు కదా. ఈ dosa మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్లో కామెంట్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.